జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం వీక్షకులకు అందరికీ నమస్సుమాంజలు. బీహార్లో ఎలక్షన్ కమిషన్ ప్రక్రియలో ఓటింగ్ చూస్తే ఓటర్ నమోదులో చాలామంది రోహింగ్యాలు అధికంగా ఉన్నట్టుగా గుర్తించి తర్వాత ఆగస్టు నెలలో మొత్తం దేశవ్యాప్తంగా ఓటర్ల జాబితా సవరణకి చేద్దామని నిర్ణయం తీసుకుంది. ఇక్కడ ప్రధానంగా మనకి ప్రధాన సమస్య భారతదేశంలో అక్రమ వలసదారులు ఇక్కడ నివాసం ఉంటున్నారు. వీళ్ళ సంఖ్య 2 కోట్ల పైన ఉంటుందని ఒక అంచనా, ఇంకా ఎక్కువ ఉంటుందేమో. అయితే ముందు కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా అక్రమ వలసదారులను గుర్తించి వాళ్ళ స్వదేశాలకి పంపించాలి, కఠినమైన నిర్ణయం తీసుకోవాలి, రాష్ట్రాలన్నీ సహకరించాలి. ఇంకా ఓటింగ్ బీహార్లో మహారాష్ట్రలో లాగా ఎక్కువ ఓట్లు చేర్చారని ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు అంటున్నారు. ప్రతి సంవత్సరం 18 ఏళ్ళు నిండిన వాళ్ళు ఓటర్లో నమోదవుతారు, ఎన్రోలింగ్కి అవకాశం ఇచ్చింది. 18 ఏళ్ళు నిండిన వాళ్ళు ఓటర్ లిస్టులో కలుస్తారు, చచ్చిపోయిన వాళ్ళు ఇతరత్ర డిలీట్ అయిపోతాయి. ఇంకా ప్రధాన సమస్య ఏంటంటే ఖచ్చితంగా ప్రతి ఓటు కూడా ఆధార్ కార్డుతో లింకప్ చేయాలి. ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఓటర్లు వృత్తిరీత్యా హైదరాబాద్ వెళ్ళిపోయి సెటిల్ అయ్యి అక్కడ కూడా ఓటు పొందను. ఒక వ్యక్తి 2 చోట్ల ఓటు లేకుండా ఆధార్ కార్డు తోటి ఎలిమినేషన్ ఇచ్చాలి. ఎక్కడ ఓటు ఎక్కడ తీసుకోవాలో నిర్ణయం ఆప్షన్ ఇచ్చి ఒక చోటే ఓటు హక్కు ఉండాలి. దీని మీద క్యాప్షన్ పెడతారు. ఒక ఎంపీ 2 చోట్ల పోటీ చేయొచ్చా, లేకపోతే ఎమ్మెల్యే 2 చోట్ల పోటీ చేయొచ్చా, ఓటర్లు 2 చోట్ల ఓట్లు వేయకూడదా, ఇలాంటివన్నీ వస్తాయి సోషల్ మీడియాలోని. ఒకటి చెప్తున్నా, ఒక అభ్యర్థి 2 చోట్ల పోటీ చేసి 2 చోట్ల గెలిచి ఒక చోట బై ఎలక్షన్ వస్తుంది. అదే ఇలాంటి వ్యక్తులు 2 చోట్ల ఓట్లేస్తే ప్రజాప్రభుత్వం ఏర్పాటులో అవకతవకలు జరుగుతాయి. ఇప్పుడు నేను చెప్పిన ఇందాకటి ఇష్యూ, రోహింగ్యాలు ఎక్కువ ఉండడం వలన వెస్ట్ బెంగాల్ ఎలక్షన్ ఫలితం మారిపోయింది. బీజేపీ ఖచ్చితంగా గెలిచే చోట లాస్ట్ మినిట్లో ఎలక్షన్ ఫలితాలు తారుమయ్యాయి. ఇక్కడ మైనార్టీలు ఓటే అనుకుంటారు, అక్రమ వలసదారులు మన సంఖ్య పెరిగిందనుకుంటారు. కానీ ఇక్కడ మీకు వచ్చే ఫలితాలు మీకు రావాల్సిన ఫలితాలు వాళ్ళు పూర్తిగా అనుభవిస్తున్నారు. మనం షేర్ చేసుకున్నాం, మనకు పరిమితంగా ఉంటే మనం కరెక్ట్గా ఉంటే మనకు వచ్చి మనకే వస్తాయి. మీరేం చేస్తున్నారంటే ఈ వీళ్ళ వల్ల కొంత నష్టపోతున్నారు, అది గ్రహించుకోవాలి. ఇంకా తెలంగాణలో బీసీ కులగణన జరిగింది, అమోఘం, అద్భుతం, చారిత్రాత్మకం, ఇంకేంటి దేశం అంతా చేసే కేంద్రం మెల్ల ఉంచి దేశం చేస్తుంది. ఒకటే అడుగుతున్న కేంద్ర ప్రభుత్వాన్ని, మీరు కులగణన అన్న చేసినప్పుడు కులగణనతో పాటు మత గణన కూడా చెయ్యాలి. హిందూ సామాజిక వర్గంలో ఉండి హిందూ ఫలితాలు అనిపిస్తున్న వారు మతం మారిపోయిన ఫలితాలు అనిపిస్తున్న వారితో షేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ హిందూ మతంలో ఉన్న వాళ్ళు నష్టపోతున్నారు, అది ఏ కులమైనా, ఎస్సీ అయినా, బీసీ అయినా, ఇతరైనా. కాబట్టి పరిమితంగా ఫలితాలు అందరితోటి రావాల్సిన ఫలితాలు ఎక్కువ మందితో షేర్ చేసుకోవడం వలన కొంతమంది నష్టపోతున్నారు. ఇది జాగ్రత్తగా అనాలిసిస్ చేసి ఖచ్చితం ఎవరి ఇష్టం వాళ్ళది, మతం మారి నాకు నచ్చలేదు ఈ మతం, ఈ మతంలో చెల్లిపోతానని స్వేచ్ఛ ప్రతి పౌరుడికి ఉంది. కానీ నమోదులో ఆ మతం పేరు రాసుకోవాలి. అలాగే బహుభార్యత్వం చట్టబద్ధం కావచ్చు కొంతమందికి. నేను ఒకటే అంటాను, ఎవరికైనా సరే ఈ దేశంలో ఓ పెళ్ళం పిల్లల్ని పోషించిన వాడికి పెళ్లి చేసుకునే అర్హత లేదు. కనేయడం వదిలేయడం ఎవరు పోషిస్తారు? ఒక్కొక్కరు 4 భార్యలు, వీళ్ళ పిల్లలు ఎవరెవరు పెడతారు తిండి, వీడు వదిలేసి పోతాడు. ఖచ్చితంగా పోషించగలిగితేనే పెళ్ళి, ఏ కులమైనా ఏ మతమైనా సరే. భార్యని బిడ్డల్ని పోషించలేని వాడికి పెళ్లి చేసుకునే అర్హత లేదు. ఇది ప్రాథమికంగా అందరూ తీసుకోవాలి, హిందూ మతమే కాదు మిగిలిన మతాల్లోని కూడా. తాడు బొంగరం ఉండదు, ఆడపిల్లల నుంచి పెళ్లి చేసేసి ఎవరు గొంతు కోసేస్తారు? నేను ఈ సమాజం మొత్తాన్ని అడుగుతున్నాను, ఒక వ్యక్తులను, ఒక రాజకీయ పార్టీలను, లేకపోతే ఒక వ్యవస్థలను కాదు. సమాజంలో బాధ్యత కలిగిన వ్యక్తులకే పెళ్ళిళ్ళు ఉండాలి, బాధ్యత లేని వ్యక్తులకి పెళ్లి చేసుకునే అర్హత ఉండకూడదు. ఇవన్నీ కూలంకషంగా ఆలోచించి ఫస్ట్ ఆఫ్ ఆల్ రోహింగ్యాలు, అక్రమ వలసదారులు ఏ దేశం వాళ్ళైనా సరే, పాకిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఇంకా చాలా మయన్మార్ కావచ్చు, ఖచ్చితంగా వారి దేశాలకు అప్పచెప్పాలి, తరిమేయాలి. ఇక్కడ ఉన్నవి ఇక్కడ జనాలే అనుభవించాలి. మన ప్రభుత్వం మన జనాలకి ఇచ్చేది ఏదో ఇక్కడ జనాలే అనుభవించాలి, కానీ అక్రమ వలసదారులకి రూపాయి వెళ్ళకూడదు. అలాగే ఈసారి దేశవ్యాప్తంగా సర్వే జరిగినప్పుడు కులగణనను ఒకటే కాదు, మత గణన కూడా ఖచ్చితంగా పొందుపరచాలి, లేకపోతే ప్రయోజనం ఉండదు. కాబట్టి భారత ప్రభుత్వంతో పాటు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా ఇది ఆచరించాలని కోరుకున్నాం. ఇంకా జమ్మూ కాశ్మీర్లో ఉర్దూ ని బీజేపీ వ్యతిరేకిస్తుందని చూసి ఆశ్చర్యం. ఈవేళ ప్రాథమికంగా కొన్ని కొన్ని సమస్యలు పోలీసుల దృష్టికి కూడా వెళ్లకుండా ఎప్పుడో ఎన్ఐఏ వచ్చిందంటే మనకెవరికి ఉర్దూ రాదు. రాయచోట్లోని ఒక పెద్ద నెట్వర్క్ నడిచిందంటే స్థానికంగా వాళ్ళు ఏం మాట్లాడుకున్నా మనకు అర్థం అవుతుంది. కాబట్టి దేశంలో ఈవేళ మనకున్న తీవ్రవాదం అంతా ఇస్లామిక్ తీవ్రవాదం, అంటే మన ముస్లింలు కాదు, పాకిస్తాన్, బంగ్లాదేశ్, మయన్మార్, ఇతర దేశాల నుండి వచ్చేవాళ్ళు. వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో మనకు రాదు. ఈవేళ దేశంలో మనం స్వేచ్ఛగా ఉండాలి, మనం సమర్థం ఏమంటారు సెక్యూర్డ్గా ఉండాలంటే ఖచ్చితంగా దేశ ప్రజలందరికీ ఉర్దూని ఖచ్చితంగా నెత్తి మీద రుద్దాలి ఈవేళ అవసరం. లేకపోతే 30 ఏళ్ళు బట్టి ఒక వ్యవస్థలో చొచ్చుకుపోయి ఉండిపోయిన వాళ్ళు సడన్గా ఉలిక్కి పడింది. ఆంధ్రప్రదేశ్లో విజయనగరం అంటే విశాఖపట్నం ఇవన్నీ చాలా సెన్సిటివ్ ఏరియాలు, ఎటువంటి చాలా సామాన్యమైన ప్రాంతం. అటువంటి చోట్ల ఉగ్రవాదులు చేరారంటే మనకి ఉర్దూ రాకపోవడం వల్లనే. కాబట్టి యావన్ మంది కూడా ఉర్దూ నేర్చుకోవడం వేళ భారతదేశ పౌరులకి ఆవశ్యకం. ఇది ఖచ్చితంగా గుర్తించాలి. మనం మన దేశంలో అన్ని కులాలు ఉంటాయి, అన్ని మతాలు ఉంటాయి. మన దేశ భారతీయులందరినీ మనం గౌరవించాలి. ఆ అక్రమ వలసదారులని శిక్షించాలి. ప్రతి ఓటర్కి కూడా ఏదో ఒక చోటే ఆప్షన్ ఇవ్వాలి. ప్రతి ఓటర్కి కూడా ఆధార్ కార్డుతో అనుసంధానం చేయాలి. అప్పుడే ఎన్నికల వ్యవస్థ సక్రమంగా నడుస్తుంది. ఇంకా డచ్చా కబుర్లు చెప్పే వాళ్ళు ఉంటారు, ఓడిపోతే ఈవీఎంలది ఫాల్టు, గెలిస్తే వాళ్ళకంత, ఇలాంటివి ఏం లేదు. ఈవీఎం ఖచ్చితంగా రన్ చేయాలి. ఈవీఎం మీద అంతేగాని బ్యాలెట్ బాక్సులు ఎటువంటి పురాతన ఆలోచనలు మళ్ళీ చేయకూడదు. వందేమాతరం, జై హింద్.